హాయ్ అండి, welcome to Praveen Jyothi vlogs. ఈ వీడియోలో అయితే కందిపొడి అయితే చేశానండి. ఈ కందిపొడి కోసం కరెక్ట్ కొలతలతో అయితే చూపించాను, వీడియోలో చూసేయండి. ఈ కందిపొడి చేయడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని ఈ కప్పుతో అయితే కప్పుడు కందిపప్పు అయితే తీసుకున్నానండి. తీసుకొని ఆయిల్ ఏమి వేయకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టయితే ఈ కందిపప్పు అనేది మనం ఫ్రై చేసుకోవాలి. మంట అనేది ఎక్కువ పెట్టకూడదండి. ఎక్కువ పెడితే పప్పు అనేది కలర్ వచ్చి లోపల పచ్చిగా అలాగే ఉంటుంది. మంటని తక్కువలో పెట్టి ఫ్రై చేయడం వల్ల ఈ పప్పు అనేది మంచిగా ఫ్రై అయ్యి మనం చేసుకున్న కందిపొడి కూడా నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఈ కందిపప్పు ఫ్రై అయింది మనకు తెలిసిపోతుందండి, బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అది ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుంది. ఫ్రై అయిన కందిపప్పుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. మనం తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు శనగపప్పు అయితే వేసుకున్నానండి. ఈ శనగపప్పు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఈ పప్పును కూడా పక్కకు తీసుకోవాలండి. ఇదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పునైతే తీసుకున్నానండి. ఈ పెసరపప్పు కూడా మంచిగా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలండి. ఈ ఫ్రై అయ్యడానికి కొద్దిగా టైమే పడుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. పప్పులన్నిటిలో ప్రోటీన్ అనేది బాగుంటుంది కాబట్టి పిల్లలు తిన్నా మనం తిన్నా హెల్త్కి చాలా మంచిదండి. పెసరపప్పు కూడా తీసుకున్న తర్వాత నేను తీసుకున్న పప్పుల క్వాంటిటీని బట్టి 20 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు కూడా తీసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసి అయితే ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నానండి. వీటిని కూడా ఫ్రై చేసి మనం తీసుకున్న పక్కకు పెట్టుకున్న పప్పుల్లోకి అయితే వేసుకొని పప్పులు ఎండుమిర్చి చల్లారే వరకు అయితే పక్కకు పెట్టుకోవాలండి.
పప్పులు ఎండుమిర్చి కూడా చల్లారాలి. వేడి మీద అయితే మిక్సీ పట్టకూడదు. చల్లారిన తర్వాతే నేను మిక్సీ పట్టుకున్నాను. ముందు ఎండుమిర్చిలో కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని ఒకసారి తిప్పైతే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత పప్పులన్నీ వేసి మెత్తటి పొడిలాగైతే చేసుకోవాలి. ఇలా పొడి చేసుకుని పెట్టుకోవడం వల్ల ఎప్పుడైనా కూరలు ఏం లేనప్పుడు కూడా మనకి హెల్ప్ అవుతుంది కదా. పప్పుల్లో కూడా చాలా ప్రోటీన్ ఉంటుంది. ఇలా మెత్తటి పౌడర్ లాగా తీసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.